సైలెన్స్ సార్, మీరు చెప్పండి సార్.
అన్ని దానాల కన్నా గొప్ప దానం వీర్యదానం. మీ వీర్యాన్ని వీరత్వాన్ని వృధా చేయకండి, దానం చేయండి. నా పేరు డాక్టర్ ఆంజనేయులు, ఎండి ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ ని. పిల్లలు లేని భార్యాభర్తలకి ట్రీట్మెంట్ ఇస్తుంటా.
నీ డాక్టర్ రెండేళ్ళైందయ్యా నీ కాడ వైద్యం మొదలెట్టే.
ఇప్పుడు మీరున్న సిచ్యుయేషన్ లో మీకు కావాల్సింది శౌర్యం కాదండి, వీర్యం.
దగులుబాజీ యాబ్రాసి పనికి మాలిన వల్లరా.
మన దగ్గర ఉన్న ఒక షాంపులు ఎందుకు పనికిరాదు, మనం వేరే డానర్ని వెతుక్కోవడం బెటర్.
Naruda Donoruda, నువ్వెక్కడున్నావయ్యా?
ఒకడున్నాడు సార్, పేరు విక్కీ, మన ఓల్డ్ సిటీ పిల్లాడే.
పిల్లాడా? వాడిని పిల్లాడని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఒళ్ళో కూర్చోబెట్టుకోవడానికి పిల్లాడినిచ్చే టైప్ వాడు.
జాబ్ లేదంటున్నావుగా, నీకు చేయూతనిచ్చే ఒక మైండ్ బ్లోయింగ్ జాబ్ ఇస్తా, స్పర్మ్ డోనర్.
నో, చాలా డర్టీ మైండ్ అండి మీది.
మన పురాణాలనే చూడు, ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకపోతే మునుల్లో ఋషుల్లో పిలిచి హెల్ప్ చేయండి అనేవాళ్ళు. వెంటనే ఋషులు తదాస్తు అనేవాళ్ళు. అంతే, ట్యూ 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 అయిపోయింది.
ఎప్పుడు చూసినా sperm sperm sperm. What about love? Ashima, Ashima Roy. నువ్వు సింగిల్ అనమాట.
మీకెందుకండి?
బ్యాంక్ లో నల్లగా ఒక్క హ్యాండ్సమ్ బాయ్ కూడా లేడు కదా పటాయించడానికి.
ఉండుంటే మాట్లాడేవాడివి కాదన్నమాట.
గోల్ కీపర్ ఉన్నాడని గోలేయటం మానేస్తావా?
ఎక్కడ పనిచేస్తున్నావు?
హ్యాండీక్రాఫ్ట్స్, చేతి నిండా పని.
ఏం బిజినెస్ మీది?
Sperm vermi culture. పొలంలో పంటలు అవి బాగా పండడానికి విత్తనాలు అవి సప్లై చేస్తుంటాం. 100% strike rate.
నాకు ఇవాళ మూడ్ లేదు, రేపిస్తాను. డబుల్ ధమాకా, buy one get one free.
కొంచెమైనా ఇచ్చి వెళ్ళు. Little bit, half tea spoon.